రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడంతో పాటు పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి తెలిపారు. ఆదోని నుంచి కూటమి అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత తొలిసారి విజయవాడలోని భాజపా రాష్ట్ర కార్యాలయానికి వచ్చిన పార్థసారథిని పార్టీ నేతలు సన్మానించారు. మోదీ, చంద్రబాబు సహకారంతో ఆదోని అభివృద్ధికి కృషి చేస్తానంటున్న పార్థసారథితో ETV ముఖాముఖి.
రాష్ట్ర రాజకీయాల్లోనే మహాకూటమి ఘన విజయం సాధించింది. మనతో పాటు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ఉన్నారు. సార్, రాయలసీమ ప్రాంతంలో కూడా ఒక అద్భుతమైనటువంటి మెజార్టీతో మహాకూటమి అభ్యర్థులు గెలవడం జరిగింది. ఓవరాల్గా ఈ తీర్పుని ఎలా చూస్తారు?
కేవలం రాయలసీమలో మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా, అన్ని ప్రాంతాల్లో కూడా కూటమి ఘన విజయం సాధించడం ఇక్కడ మనం గమనించాల్సిన అంశం. ఎందుకంటే తీవ్రమైనటువంటి ప్రభుత్వ వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారు చివరి రోజుల్లో కూడా ఏమాత్రం తన ఆలోచనని మార్చుకోకుండా ఇంకా ప్రజలు ఎంత ఇబ్బంది పడినా ఇంకా బలవంతంగా వాళ్ళని అణిచేసే ప్రయత్నం చేయడం, ఉద్యోగస్తుల మీద తీవ్రమైనటువంటి దబాయింపులు, వాళ్ళకు ఉన్నటువంటి అరాచకాలు చూపించడం, ఇక మేము తప్ప ఈ ప్రజలకి ఇంకెవరికి దిక్కు లేదు అనే విధంగా ఇతను వ్యవహరించిన తీరుని ప్రజలు స్పష్టంగా గ్రహించారు. వాళ్ళు ఆ విధంగా తీర్పును కూడా ఇచ్చారు. ఇది నిజంగా సంచలనాత్మకమైనటువంటి తీర్పు. ప్రజలు వాళ్ళ కోసం వేసుకున్నటువంటి ఓటుగా భావిస్తాను నేను.
సో ఇప్పుడు మీ ముందు ఉన్నటువంటి ప్రధాన కర్తవ్యాలు ఏంటి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
ఏ రోజుకు ఆ రోజు, ఏ నెలకు ఆ నెల అప్పులు తీసుకురావడం, ఆ నెలలో ఖాళీ చేసేయడం, మళ్ళీ మంగళవారం వస్తే మళ్ళీ మళ్ళీ అప్పుల కోసం ఆర్బీఐ దగ్గర నిలబడి ఉండడం, దాన్ని కూడా దుర్వినియోగం చేసినారు. ఎంత డబ్బులు తెచ్చారా, ఎంత ఖర్చు పెట్టినారంటే కూడా వీళ్ళు దానికి సరిగ్గా సమాధానం చెప్పకుండా కాకి లెక్కలు చెప్తా వచ్చినారు. ప్రజలు దీన్ని కూడా చూసినారు. ఇంత అవినీతి, ఇంత భయానకమైనటువంటి ఇబ్బంది, ప్రజల్ని, ప్రజల ఆస్తుల్ని కూడా దోచేసుకునేటువంటి ఇంత పెద్ద ప్రయత్నమా అని ప్రజలు ఈసరించుకున్నారు. ఇవన్నీ కూడా సరిచేయాల్సిన అవసరం ఉంది. ఇది రాత్రి రాత్రికి సరిచేయడం కూడా సాధ్యం కాకపోవచ్చు మాకు. కానీ రాబోయే ఒక 3 నెలల్లోనో 6 నెలల్లోనే వ్యవస్థలని సెట్ చేయగలిగితే, వ్యవస్థల్లో కొంత మార్పు తేగలిగితే తప్పనిసరిగా ప్రజల్లో మళ్ళీ ధైర్యం వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి బయటికి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టిపోయారో, పెట్టుబడులు బయట రాష్ట్రాల్లో పెట్టుకుంటే బెటర్, ఈ రాష్ట్రంలో ఉంటే నా సర్వనాశనం అయిపోతారని ఆలోచన చేశారు, వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చే అవకాశం ఉంది.
డైరెక్టర్గా మీరు చేశారు, పారిశ్రామికంగా కూడా పూర్తిగా అభివృద్ధి కుంటుపడింది. సో ఇప్పుడు మళ్ళీ పారిశ్రామికంగా మీ ప్రాంతం రాయలసీమ ప్రాంతం కావచ్చు, మొత్తం రాష్ట్రంలో మళ్ళీ ఆ విధంగా పట్టాలు ఎక్కించడం కోసం మన ఆలోచన రావాలి.
డెఫినెట్గా అండి. ఇప్పుడు రాయలసీమలో ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు అంటే రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. ఈ వర్షం పడితే తప్ప మేము పండించుకోలేము అని పెట్టి ఒక పంట పండించుకోవడానికి నానా బాధలు పడతా ఉన్నారు. ఈ సందర్భంలో వాళ్ళని ఆదుకోవడానికి ఎన్నోసార్లు ప్రభుత్వాల్లో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంత ప్రయత్నం జరిగింది. తర్వాత రోజుల్లో పూర్తిగా మానేశారు ఆ ప్రయత్నమే, దాని గురించి ఆలోచన చేసేవాళ్లే లేరు. ఈరోజు మళ్ళీ కొత్తగా ఏర్పడిపోయే ప్రధాన ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాం, రాయలసీమకు కొన్ని నిధులు ఇవ్వండి, కొన్ని ప్రాజెక్టులైనా పూర్తి వెంటనే చిన్న చిన్న ప్రాజెక్టులు కొన్ని ఉన్నాయి, వాటిని పూర్తి చేసినా సరే ఎంతో కొంత ఉపయోగం జరుగుతుంది. అదే సందర్భంలో పారిశ్రామికంగా ఒకప్పుడు అనంతపూర్లో కియా ఫ్యాక్టరీ వచ్చిందని ఇప్పటికీ చెప్పుకుంటున్నాం మనం. ఇంకా తర్వాత ఆ ఫ్యాక్టరీలు లేవు, అట్లాంటి ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా రావాల్సి ఉంది. ఇప్పుడు ఈరోజు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆదోని నియోజకవర్గానికి తప్పనిసరిగా కొన్ని ఫ్యాక్టరీలు తీసుకుని వచ్చి నిరుద్యోగ సమస్యను రూపుమాపాల్సిన తక్షణ కర్తవ్యం మా మీద ఉంది.
ఇది ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి మనోగతం. విజయవాడ నుంచి కెమెరామెన్ సైదావలితో శ్రీనివాస్ మోహన్, ETV news.